రాష్ట్ర ప్రభుత్వం ప్రపంచ స్థాయి పెట్టుబడిదారులను ఆకర్షించేందుకు ఫోర్త్ సిటీ నిర్మించాలని సంకల్పించింది దీనికి సంబంధించి వచ్చే నెలలో కందుకూరు మండలంలోని మిరాఖాన్ పేటలో గ్లోబల్ సమ్మిట్ని ఏర్పాటు చేయాలని నిర్ణయించింది ఈ సమ్మిట్కు వచ్చే పారిశ్రామికవేత్తలు సంస్థల ఏర్పాటుకు భూమి అడిగిన వెంటనే కేటాయించేందుకు వీలుగా భూమి కొరత లేకుండా ఉండడానికి వీలుగా ఈ భూ బ్యాంకులు సిద్ధం చేస్తున్నారు తహసీల్దార్లు తమ మండలాల పరిధిలోని ప్రభుత్వ అసైన్డ్ బోదాన్ సీలింగ్ భూములను రికార్డుల ద్వారా పరిశీలించే పనిలో నిమగ్నమయ్యారు ఈ ప్రక్రియలో యాచారం కందుకూరు మహేశ్వరం ఇబ్రహీంపట్నం మంచాల కడతాల్ మాడుగుల ఆమనగల్లు తలకొండపల్లి వంటి కీలక మండలాలను ఎంచుకున్నారు ఆయా మండలాల్లో రెండు వందల యాభై ఎకరాలు లేదా అంతకంటే ఎక్కువ విస్తీర్ణంలో ఉన్న ప్రభుత్వ భూములను వాటి సర్వే నెంబర్లను అధికారులు గుర్తిస్తున్నారు భూమి నాణ్యతను తెలుసుకోవడానికి అధికారులు గూగుల్ మ్యాప్స్ వంటి ఆధునిక సాంకేతిక పరిజ్ఞానాన్ని కూడా ఉపయోగిస్తున్నారు గుర్తించిన భూములు చదురుగా ఉన్నాయా గుట్టలు రాళ్ళు రప్పలతో ఉన్నాయా చెరువులు కుంటలు ఏమైనా ఉన్నాయా సాగుకు యోగ్యమైన ప్రాంతం ఎంత అనే వివరాలతో కూడిన సమగ్ర నివేదికలు సిద్ధం చేస్తున్నారు ముఖ్యంగా యాచారం గౌరెల్లి చింతుల్ల చింతపట్ల నల్లవెల్లి వంటి గ్రామాల్లో వందలాది ఎకరాల అసైన్డ్ ప్రభుత్వ భూములు ఉన్నట్లు అధికారులు లెక్క తెల్చారు ఈ భూ బ్యాంకు తయారీ విషయంలో అధికార యంత్రాంగం చూపిస్తున్న వేగం ఆయా గ్రామాల అసైండ్ రైతుల్లో తీవ్ర ఆందోళన కలిగిస్తోంది స్వాతంత్ర్యం వచ్చిన తర్వాత ప్రభుత్వం పేదలకు జీవనోపాధి కోసం పంపిణీ చేసిన అసైండ్ భూములను ఇప్పుడు పారిశ్రామిక అవసరాల పేరుతో తిరిగి తీసుకుంటే తాము బతికేదేలా అని వారు ప్రశ్నిస్తున్నారు గతంలో తమ కుటుంబాలు కష్టపడి చదువు చేసుకున్న భూములు ఇప్పుడు ఫ్యూచర్ సిటీ కోసం సేకరించబడతాయేమోనని రైతులు ఆందోళన చెందుతున్నారు జీవనోపాధికి మూలమైన భూమిని కోల్పోవలసి వస్తే తమ భవిష్యత్తు అంధకారంలో పడుతుందని వారు ఆవేదన చెందుతున్నారు పారిశ్రామిక అభివృద్ధి అవసరమే అయినప్పటికీ తరతరాలుగా సాగు చేసుకుంటున్న పేద రైతులకు తగిన నష్టపరిహారం ప్రత్యామ్నాయ జీవనోపాధి కల్పించాలని వారు ప్రభుత్వాన్ని కోరుతున్నారు